ఎప్పుడూ ఒకే రకం పప్పు తిని బోర్ కొడుతుందా? అయితే ఈసారి ఇలా డాల్ ఫ్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ప్లేట్లో ఉన్న అన్నం అంతా కూడా ఖాళీ అవ్వాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. చాలా వరకు కదా టమాటా పప్పు, పెసరపప్పు ఇలా రకరకాల పప్పులు తింటూ ఉంటారు కదా. ఇలా ఒకసారి దాబా స్టైల్లోని ఈ పప్పు తిని చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. డాల్ ఫ్రై తినాలంటే దాబాకు వెళ్ళవలసిన అవసరం అయితే లేదు. ఈసారి ఇంట్లో ట్రై చేయండి, పక్కా వస్తుంది ఆ టేస్ట్. ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా అయితే ఇలా ఒక మూడు పప్పులు అయితే తీసుకోవాలి. శనగపప్పు, కందిపప్పు, పెసరపప్పు అయితే తీసుకోవాలి. దీనికి బదులు ఉసిరిపప్పు కూడా తీసుకోవచ్చు. పెసరపప్పుకు బదులు నేనైతే మాత్రం పెసరపప్పు తీసుకున్నాను. ఏది తీసుకున్నా టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇలా మూడు పప్పులు కూడా ఒక గంట పాటు అయితే నానబెట్టుకొని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత దాంట్లో ఉన్న వాటర్ అంతా కూడా సపరేట్ చేసి ఇలా కుక్కర్లో అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ పాటు సిమ్లో పెట్టి అయితే ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే కొంచెం వాటర్ వేసుకొని ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చినంత వరకు ఉడికించాలి. పప్పు ఉడికేలోపు ఇంకొక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు అయితే వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేసుకొని ఇంకా టమాటాలు కూడా వేసి అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం ఉప్పు, పసుపు, కారం కూడా వేసి అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే టమాటా ముక్క మగ్గినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం జీలకర్ర గుండ, ధనియాల గుండ, గరం మసాలా కూడా వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి అయితే ఇంకొక టూ మినిట్స్ పాటు అలా ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడైతే పప్పు అయితే ఎలా ఉడికిందో చూద్దాము. పప్పు చూసారా, ఈ విధంగా అయితే ఉడికితే చాలా బాగుంటుంది. శనగపప్పు కదా, అక్కడక్కడ బద్దల్లాగా ఉంటే దాని టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఉడికించిన పప్పుని అయితే ఈ మసాలాలో అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకొని మరికాసేపు అయితే కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా చిక్కగా ఉంటే అస్సలు బాగోదు. ఇది కొంచెం నార్మల్గా రావాలి, అంటే చిక్కగా కాదు మరి పలచగా కూడా కాదు. చూసారా, ఈ విధంగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఉంటే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించి పోపు పెట్టుకుంటే మన డాల్ ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టే. ఎప్పుడూ ఒకే రకం పప్పు తిని బోర్ కొడుతుంది కదా, ఈసారి మాత్రం ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ డాల్ ఫ్రై చపాతీలో కానీ లేదంటే రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అదే దాబాలో కదా చాలా కాస్ట్ ఉంటుంది, ఒక ప్లేట్ టూ ఫిఫ్టీ అలా ఉంటుంది. మన ఇంట్లోనే చూసారా ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా రైస్లో అంటే నా ఫేవరెట్ అండి. రోటీస్ కొంచెం దూరంగానే ఉంటాను, రైస్లో అయితే మాత్రం చాలా ఇష్టంగా తింటాను నేనైతే. ఎప్పుడు చేసినా కూడా ప్లేట్లో అన్నం అంతా కూడా ఖాళీ అవ్వాల్సిందే. మా బాబుకు కూడా చాలా ఇష్టం. ఎందుకు బాగుంటుందని చెప్తున్నాను కానీ టేస్ట్ చేసి చెప్పట్లేదు కదా, టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ అండి బాబు. ఖచ్చితంగా ట్రై చేయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా మందికి ఈ రెసిపీ తెలీదు, ఆ తెలియని వాళ్ళు కూడా ఒక్కసారి ట్రై చేయండి, ఇంకా మరి మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వస్తాయండి. వీడియో కనుక నచ్చితే కాస్త లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.